ఈరోజు బ్రేకింగ్ న్యూస్ లో మాతో చేరినందుకు ధన్యవాదాలు. ఇది ఈ వార్త యొక్క ఒక నిమిషం సారాంశం.
నమస్కారం. జాతీయ భద్రతకు సంబంధించిన ముఖ్యమైన వార్త ఇది. రాజస్థాన్లో ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు కీలక ఆపరేషన్ నిర్వహించాయి. సెప్టెంబర్ 25 గురువారం నాడు జైసల్మేర్కు చెందిన 47 ఏళ్ల వ్యక్తి హనీఫ్ ఖాన్ను Rajasthan CID intelligence unit arrest చేసింది. బాసన్కీర్ జూని నివాసి అయిన ఖాన్పై పాకిస్తాన్ గూఢచర్య సంస్థ ISI కోసం గూఢచర్యం చేసినట్లుగా తీవ్ర ఆరోపణ ఉంది. ఖాన్కు సరిహద్దు ప్రాంతాలైన మోహన్గఢ్, ఘాట్సనా వంటి ప్రాంతాలకు సులభంగా వెళ్లే అవకాశం ఉండడం అదనుగా తీసుకుని భారత సైన్యం కదలికలు, ముఖ్యమైన సైనిక స్థావరాల రహస్య సమాచారాన్ని తన పాకిస్తాన్ హ్యాండ్లర్లకు పంపాడు. అత్యంత గోప్యమైన ఆపరేషన్ సిందూర్ అనే సైనిక విన్యాసం గురించిన వివరాలను కూడా ఇతను లీక్ చేశాడని తేలింది. ఈ గూఢచర్యం వెనక ఉద్దేశ్యం కేవలం డబ్బు. ISI నుండి డబ్బు తీసుకొని ఖాన్ ఈ దేశద్రోహానికి పాల్పడినట్లుగా విచారణలో వెల్లడైంది. అతని మొబైల్ ఫోన్ సాంకేతిక విశ్లేషణ ద్వారా సోషల్ మీడియాలో పాకిస్తాన్ హ్యాండ్లర్లతో నిరంతరం సంప్రదింపులు జరిపినట్లుగా ధృవీకరించబడింది. అతనిపై అధికార రహస్యాల చట్టం 1923, Official Secrets Act 1923 కింద కేసు నమోదు చేశారు. ప్రస్తుతం హనీఫ్ ఖాన్ను జైపూర్లోని సెంట్రల్ ఇంటరాగేషన్ సెంటర్లో వివిధ ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు విచారిస్తున్నాయి. ఈ ఏడాది జైసల్మేర్లో గూఢచర్యానికి సంబంధించిన నాల్గవ అరెస్టు ఇది. మన సరిహద్దుల్లోని ముప్పు తీవ్రతను ఇది తెలియజేస్తోంది.
మీరు మా వార్తల సంక్షిప్తాన్ని చూశారు. పూర్తి వివరాల కోసం దయచేసి ఈ వార్తను కొనసాగించి చూడండి.
రాజస్థాన్లోని జైసల్మేర్లో హనీఫ్ ఖాన్ను అరెస్టు చేయడమనేది ఒక సాధారణ ఘటన కాదు. ఇది భారతదేశ పశ్చిమ సరిహద్దులో నిరంతరం జరుగుతున్న గూఢచర్య యుద్ధానికి ఒక గట్టి హెచ్చరిక. సదర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని బాసన్పీర్ జూని నివాసి అయిన 47 ఏళ్ల హనీఫ్ ఖాన్ను రాజస్థాన్ పోలీసుల Crime Investigation Department CID Intelligence Unit September 25, 2025 గురువారం నాడు అరెస్టు చేసింది. ఈ కథ వెనుక ఉన్న నేపథ్యం ఒక లోతైన కుట్రపూరిత పథకాన్ని సూచిస్తుంది. సరిహద్దు ప్రాంతానికి చెందిన స్థానికుడు కావడం వల్ల ఖాన్కు ఒక సహజమైన అవకాశం లభించింది. అంటే భారత సైన్యం తరచుగా తమ కదలికలను మరియు విన్యాసాలను నిర్వహించే మోహన్గఢ్ మరియు ఘాట్సనా వంటి ప్రాంతాలకు ఎటువంటి అనుమానం లేకుండా వెళ్లే వీలు. ఈ అవకాశాన్ని ఉపయోగించి అతను సున్నితమైన సైనిక సమాచారాన్ని సేకరించాడని ఆరోపణలు ఉన్నాయి. గత సంవత్సరంలో దురదృష్టవశాత్తు జైసల్మేర్ ఇటువంటి కార్యకలాపాలకు కేంద్ర బిందువుగా మారింది. 2025లో ఈ జిల్లాలో గూఢచర్యానికి సంబంధించిన నాల్గవ ముఖ్యమైన అరెస్టు ఇదే. ఉదాహరణకు, కొన్ని నెలల క్రితం చందన్ ఫీల్డ్ ఫైరింగ్ రేంజ్ సమీపంలోని డిఆర్డీఓ గెస్ట్ హౌస్ యొక్క కాంట్రాక్ట్ మేనేజర్ మహేంద్ర ప్రసాద్ను కూడా ఆగస్టులో ఇదే విధమైన ఆరోపణలపై అరెస్టు చేశారు.
అంతకుముందు మే నెలలో పఠాన్ ఖాన్ అనే నివాసి 12 సంవత్సరాలకు పైగా గూఢచర్యం చేసినట్లు పట్టుబడ్డాడు. ఈ సంఘటనలు ISI యొక్క స్పష్టమైన వ్యూహాన్ని చూపిస్తున్నాయి. వారు ఆర్థికంగా బలహీనంగా ఉన్న లేదా సైనిక ప్రాంతాలకు సులభంగా చేరుకోగలిగిన స్థానిక వ్యక్తులను గూఢచర్యం కోసం చురుకుగా లక్ష్యంగా చేసుకుంటారు. Hanif Khan కేసులో ఐజీ డాక్టర్ విష్ణుకాంత్ నేతృత్వంలోని దర్యాప్తులో ఒక స్పష్టమైన కార్యాచరణ విధానం బయటపడింది. ఖాన్ వివిధ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల ద్వారా పాకిస్తాన్ హ్యాండ్లర్లతో నిరంతరం సంప్రదించాడు. అతను సమాచారాన్ని లీక్ చేసిన సమయం చాలా కీలకమైనది. ఎందుకంటే ఆపరేషన్ సిందూర్ అని పిలువబడే ముఖ్యమైన సైనిక విన్యాసం సమయంలో కూడా భారత సైన్యం దళాల కదలికల గురించి వివరాలను పంచుకున్నట్లు పోలీసులు ధృవీకరించారు. జాతీయ రహస్యంగా ఉండాల్సిన ఈ అత్యంత సున్నితమైన సమాచారం విజయవంతంగా చేరి ఉంటే అది మన సాయుధ దళాల భద్రత మరియు వ్యూహాత్మక ప్రయోజనాన్ని తీవ్రంగా దెబ్బతీసేది. ఈ అరెస్టు Hanif Khan జీవితంపై తక్షణమే మరియు వినాశనకరమైన ప్రభావాన్ని చూపింది. అతనిపై ఇప్పుడు కఠినమైన అధికార రహస్యాల చట్టం 1923 కింద కేసు నమోదు చేయబడింది. దీనికి తీవ్రమైన శిక్షలు ఉంటాయి. కేవలం డబ్బు కోసం చేసిన ఈ ద్రోహచర్య అతనిపై మరియు బాసన్పీర్ జూనీలోని అతని కుటుంబ జీవితాన్ని శాశ్వతంగా మార్చింది. ప్రస్తుతం అతను జైపూర్లోని సెంట్రల్ ఇంటరోగేషన్ సెంటర్లో అనేక ఇంటెలిజెన్స్ మరియు భద్రతా ఏజెన్సీలచే విస్తృతమైన విచారణకు లోనవుతున్నాడు. ఈ దశ యొక్క ముఖ్య లక్ష్యం మొత్తం గూఢచర్య నెట్వర్కును వెలికితీయడం, ఎంత సమాచారం అందించబడింది, అతని హ్యాండ్లర్లు ఎవరు మరియు సరిహద్దు సమాజాల్లో ఇతర స్లీపర్ ఏజెంట్లు పనిచేస్తున్నారా అని తెలుసుకోవడం. అతని మొబైల్ ఫోన్తో సహా సాంకేతిక ఆధారాలను స్వాధీనం చేసుకున్నారు మరియు దాని పూర్తి డేటా విశ్లేషణ ద్వారా అతని కార్యకలాపాలు మరియు పాకిస్తాన్లో అతను రిపోర్ట్ చేస్తున్న కమాండ్ చైన్ గురించి మరింత బలమైన ఆధారాలు లభించే అవకాశముంది. ఈ అరెస్టు ఒక ముఖ్యమైన ప్రతి గూఢచర్య విజయమైన మొత్తం నెట్వర్క్ను నిర్వీర్యం చేయడానికి మరియు అతను రాజీపడిన కీలక సమాచారాన్ని సురక్షితం చేయడానికి పని కొనసాగుతోంది.